మనం ఈరోజు ఈ వీడియోలో భారతదేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారి గురించి విందాం. అతనికి చిన్నారులంటే ఎందుకు ఇష్టం అన్నదే ఈ వీడియో. జవహర్లాల్ నెహ్రూ గారు బ్రిటిష్ ఇండియాలోని యునైటెడ్ ప్రావిన్స్లో అలహాబాద్ అంటే ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నది. ఆ నగరంలో 1889 సంవత్సరం నవంబర్ 14వ తేదీన 11:30 గంటలకు రాత్రి సమయంలో జన్మించారు. కాశ్మీరీ పండిట్ కుటుంబంలో జన్మించారు. అతని తండ్రి మోతీలాల్ నెహ్రూ సంపన్నుడైన బారిస్టర్. తర్వాతి కాలంలో జాతీయ ఉద్యమంలో పాల్గొని రెండు మార్లు భారతీయ జాతీయ కాంగ్రెస్ అధ్యక్షునిగా పనిచేశారు. తల్లి స్వరూపారాణి లాహోరులో స్థిరపడి కాశ్మీర్ పండిట్ కుటుంబానికి చెందినది. మోతీలాల్ మొదటి భార్య బిడ్డను ప్రసవిస్తూ బిడ్డతో సహా చనిపోగా స్వరూపారాణి రెండో పెళ్లి చేసుకున్నాడు. మోతీలాల్ నెహ్రూ స్వరూపారాణి దంపతులకు జవహర్లాల్ నెహ్రూ గారు తొలి సంతానం. జవహర్లాల్ నెహ్రూ గారి పూర్వీకులు కాశ్మీర్కు చెందినవారైన తరాల క్రితం రాజ్ కౌల్ అన్న పూర్వీకుడు ఢిల్లీకి వచ్చి స్థిరపడ్డారు. నెహ్రూ వంశీయులు ఢిల్లీలో మొఘల్ పాలకులు ఆదరాభిమానులకు పాత్రులై ఉన్నత స్థితి, ఆర్థిక అభివృద్ధి పొందారు. కౌల్ అన్న అసలు వంశం పేరుకు తోడు నెహ్రూ అన్న మరొక వంశనామం చేర్చి కౌల్ నెహ్రూగా పెట్టుకునేవారు. క్రమేపీ కౌల్ అన్నది పోయి నెహ్రూగా స్థిరపడినది. మోతీలాల్ నెహ్రూ తండ్రి అతనికి జన్మించడానికి కొద్ది నెలల ముందే మరణించిన అప్పటి భారత సంస్థానంలో ఉన్నత ఉద్యోగులైన అన్నలు అతన్ని చదివించారు. మోతీలాల్ నెహ్రూ న్యాయవాదిగా మంచి పేరు సంపాదించి బాగా సంపద ఆర్జించాడు. జవహర్లాల్ నెహ్రూ జన్మించడానికి 3 ఏళ్ల ముందే మోతీలాల్ కుటుంబం ఆయన వృత్తిరీత్యా కాన్పూర్ నుంచి అలహాబాద్కు చేరుకున్నారు. జవహర్లాల్ నెహ్రూ పుట్టేసరికి కుటుంబం భోగభాగ్యాలతో ఉండేది. తల్లి స్వరూపారాణి ప్రభావంతో ఇంట్లో భారతీయ సాంప్రదాయాలు, పండుగలు, పబ్బాలు జరిగేవి. స్త్రీల నుంచి జవహర్లాల్ అప్పటి భారతీయులందరిలానే పురాణ గాథలు, జానపద కథలు విన్నాడు. గంగా స్నానం, దైవ దర్శనం వంటిది తల్లి జవహర్లాల్ నెహ్రూతో చెప్పేది. జవహర్ జననం నాటికే తండ్రి పేరొందిన న్యాయవాది, తర్వాత కాలంలో బ్రిటిష్ బారిస్టర్ అయిన మోతీలాల్ నెహ్రూ బ్రిటిష్ పెద్దమనిషి తరహాలో వ్యవహరించేవాడు.
ఇంట్లోనే విలాసవంతమైన ఈత కొలను, టెన్నిస్ కోర్ట్ వంటివి ఉండేవి. ఇలా కొన్ని భారతీయులు, మరికొన్ని ఆంగ్లేయుల పద్ధతిలో కలిగిన ఈ కాశ్మీరీ బ్రాహ్మణ కుటుంబం అప్పటి అలహాబాద్ హిందూ అగ్రవర్ణ జీవనంలో పూర్తిగా కలవలేదు. అలహాబాద్కి కొత్తవారు కావడం, కాశ్మీరీ పండిట్లకు సహజంగా కొంత ఆచార వ్యవహారాల్లో పట్టింపు తక్కువ కావడం వంటి కారణాలకు మోతీలాల్ 1899లో సముద్రయానం చేసి వచ్చి ప్రాయశ్చిత్తం చేసుకోకపోవడం తోడు కావడంతో వీరి కుటుంబానికి అలహాబాద్ బ్రాహ్మణులు వెలివేశారు. కాశ్మీరీ పండిట్లో కూడా కాస్త చౌదచరంగా ఉండే కుటుంబాలు నెహ్రూ కుటుంబం దూరంగా ఉండేది. వేరే ఈ కుటుంబం మతాచారాల విషయంలో పట్టింపు చూపేది కాదు. తల్లిదండ్రులు జవహర్లాల్ నెహ్రూ బాల్యం ముద్దు మురిపాలు నడుమన అతి గారాబంగా సాగింది. జవహర్లాల్ తండ్రి కొద్ది నెలల పాటు సాన్వికి కాన్వెంట్ పంపి ప్రయత్నం విరమించి ఇంట్లోనే ప్రైవేటుగా చదివించడం ఉత్తమమని నిర్ణయించుకున్నాడు. అతనికి మహాపండితుడైన గంగానాథ సాంస్కృతిక విద్య అని బీసెంట్ సూచించి ట్రీ బ్రూక్స్ అనే దివ్య జ్ఞాన సమాజ యువకుడు ఆంగ్ల విద్యను బోధించేవాడు. తండ్రి ఆంగ్ల విద్యకే ప్రాధాన్యం ఇచ్చాడు. అందుకే అనుగుణంగానే జవహర్లాల్ నెహ్రూ గారికి సాంస్కృతిక విద్య ఒంటి పట్టలేదు. బ్రూక్స్ అతనికి విజ్ఞాన శాస్త్రం పట్ల ప్రాథమిక అవగాహన, దివ్య జ్ఞాన సమాజ తత్వికత పట్ల ఆసక్తి, ఆంగ్ల కవిత్వం, సాహిత్యం, ఉపనిషత్తులు, భగవద్గీత వంటి పలు అంశాలను పరిచయం చేశాడు. దివ్య జ్ఞాన సమాజం పరిచయం నెహ్రూకి బౌద్ధ, హిందూ మత గ్రంథాల పట్ల ఆసక్తి కలిగించి అధ్యయనానికి పురిగొల్పి 3 సంవత్సరాల పాటు నెహ్రూ ట్యూటర్గా వ్యవహరించాడు. అతని గురించి తర్వాతి కాలంలో నెహ్రూ మాట్లాడుతూ, దాదాపు 3 ఏళ్ళు అతను నాతో పాటు ఉన్నారు. ఎన్నో ఎన్నో విధాలుగా అతను నన్ను గొప్ప ప్రభావితం చేశాడు అని చెప్పారు. అంతేకాదు, నెహ్రూ గారు మన భారతదేశానికి తొలి ప్రధానిగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికై భారతదేశ ప్రధానమంత్రిగా సేవలను అందించారు. తనకి చిన్నారులంటే ఇష్టం. అందుకే చిన్నారులు చాచా నెహ్రూ అని పిలిచేవారు. నెహ్రూ దినోత్సవం నాడు బాలల దినోత్సవం కూడా నిర్వహించడం మన భారతదేశం ప్రభుత్వం ఎప్పటి నుంచో ఈ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉన్నది. నెహ్రూ గారి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.